అందరికీ నమస్కారమండి. మేషరాశివారికి వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్నైతే వినబోతున్నారండి. మీకు మూడు పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారమనేది కాబోతోంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడమైతే జరిగింది. కాబట్టి మేషరాశివారికి ఈ వీడియో మీ కంటపడింది అంటే ఆ దైవ సంకల్పమనేది మీమీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశివారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశివార్దనేది ఒక అగ్నితత్వానికి చెందిన రాశి. మేషరాశివారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కాని హాని తలపెట్టాలని కాని కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనక, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి నేను ఆలోచించుతున్నాను కదా, ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలని ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలని వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారికి కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలని పాటిద్దాము అని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుంది.
కాబట్టి మేషరాశివారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలు అనేవి మీరు వినేటప్పుడు ఆ మాటలకు ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవడం వల్ల ముఖ్యంగా అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వాళ్లేనండి. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేనిక్కడ ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా, నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏదీ ఆశించకుండా, ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడ్డంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో మేషరాశివారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ యొక్క హనుమంతుడికే తెలియదు అని చెప్పి మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికే తెలియవనమాట. ఎవరన్నా చెబితే కాని వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేనివారా, అమాయకులా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లే ఎన్నో రకాలుగా వీరు మోసపోయారు. ఇప్పటి వరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా వందకి డెబ్బై శాతం మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలామంది ఉన్నారు, వందకి అరవై శాతం మంది ఉన్నారు. అలాగే తోబుట్టువుల వల్ల మోసపోయిన వాళ్లు కూడా చాలామంది ఉన్నారు.
అంటే వీరందరూ కూడా రక్త సంబంధం అలాగే వివాహ బంధంతో వీరు మోసం చేస్తారు అని చెప్పి వారు కలలో కూడా అనుకోని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలొచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయినా దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ అంటే ఒక నిలకడని ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో ఒక మంచి స్టేజిలో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే అనమాట. మేషరాశి వారి దగ్గరకు వచ్చి ఎవరైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ నాకీ సమస్య వచ్చింది, నాకీ బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే వారిచ్చే సలహాలు గనక మనం పాటించి ఆ సలహాలని గనక మనం ఫాలో అయ్యాము అంటే గనక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటివారికి కలగవు అని గుర్తుంచుకోండి. ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఈ యొక్క మేషరాశి వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. వారికి బ్రతుకున్నంత కాలం కూడా తిండికి కాని బట్టకు కాని డబ్బుకి కాని ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికున్న మంచి మనసు. కర్మ ఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయంటే గనక ఎదుటివారికి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి వాడికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటాం, వీడికి ఈ రోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటాము. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం మనం అతనికి అన్నం పెట్టి. మనం అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకి ఇవ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదని చెప్పి చెప్పట్లేదు, దాన్నించి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏదీ కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చెయ్యాలంటే మంచి చెయ్యాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడని చెప్పి దానం చెయ్యకూడదు. దాని గురించి ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనకి ఇన్ని తెలివితేటలు ఉంటే మనల్నందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక్క కంటితో నడిపిస్తున్న భగవంతుడికి ఎన్ని తెలివితేటలుండాలి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చెయ్యాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చెయ్యాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు.
అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశివారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచే కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్టనష్టాలు, దుఃఖాలు, కన్నీరు. ముఖ్యంగా మనస్ఫూర్తిగా వీరికి సంతోషమనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా కష్టమే కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాల్ని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చెయ్యాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకుండాలి, ఎవరినైనా ఎక్కువగా పూసుకోవడాలు రాసుకోవడాలు మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా మీకు పనిచేశాయి. వీటన్నింటి నుంచి మెలకువలనేవి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేష రాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ డిసెంబర్ నెలలోనే వింటారు. అది నీ యొక్క చెవులకి ఒక పండుగలాగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఇది. మీ యొక్క
ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడుపోతుందో లేదో తెలియక, దానికి సరైన ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ, అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ల స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. ఒక చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడుంటుంది, దాని యొక్క రెక్కలు ఎంత అది ఎదురీదగలుగుతుంది. ఆ శక్తి మనిషికి కూడా లేదు, కానీ ఆ చేపకుంటుంది. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలున్నది ఆ యొక్క చేప అనేది. ఎంత పవర్గా వస్తుందండి వాటర్ అనేది. సముద్రం అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి. అటువంటి నడి సముద్రంలో కూడా అలలకి ఎదురు ఈదుతాయి ఆ చేపలనేవి. కాబట్టి అంతటి తెలివితేటలనేవి ఈ మేష రాశివారికి ఉన్నాయి. మేషరాశివారు ఇప్పటికైనా కాని ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి మీరు అడుగు ముందుకు వెయ్యండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకి అసలైన పెద్దపీట వేసిన వాళ్ళవుతారు. ఇక ముఖ్యంగా మీకు కలిసొచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే గనక, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండో అదృష్టం ఏంటి అంటే గనక, డిసెంబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మానసికమైన అలజడులనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లనేవి మీరు వింటారు. రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే గనక, ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదన్నా మీకు హెల్త్ బాగోలేక మీరు చూపించుకోవాలన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీరు పడుకుంటే నిద్ర కూడా మీకు సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితమంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేష రాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతుంది. ఈ మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుంది అంటే, ఎంత కమ్మదనాన్నిస్తుంది అంటే, కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారు. కొంతమంది పడుకుంటేనే వారి కర్మలు వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టుకుంటా చేస్తూ ఉంటాయి. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క డిసెంబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు భగవంతుడి యొక్క అదృష్టాల రూపంలో కలిసొచ్చేలా చెయ్యబోతున్నారు. కాబట్టి మేషరాశి వారికి పట్టిన్నెల్లా కూడా బంగారం కాబోతుంది.
కాని ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు.
ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు. మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కాని మీ బంధువుల్లో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీకి ఏంటి అంటే గనక మీ ఇంటి మీదే కన్నుంటుంది. వీరికి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, ఇవన్నీ వారికి కావాలి. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారు. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్నవారితో చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడటం, చిలికి చిలికి గాలివాన అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండటం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైన కంగారు భయం అనేది ఉండటం ఆ ఎస్ అనే స్త్రీ ద్వారా ఉంటుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, మీ మీద లేనిపోని నిందలు ఎలా వెయ్యాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ స్త్రీ పట్ల మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే మీకు అంత మంచిది. వారిని మీ ఇంటికి ఆహ్వానించడం కాని లేదా మీరు వారి ఇంటికి వెళ్లడం కాని పూర్తిగా తగ్గించుకోండి. వారి చూపు మీ కుటుంబం మీద పడకుండా చూసుకోండి. సాధ్యమైనంతవరకు మీ వ్యక్తిగత విషయాలు, మీ పిల్లల భవిష్యత్తు ప్రణాళికలు ఆ వ్యక్తితో చర్చించకండి. మౌనమే మీకు పెద్ద ఆయుధం. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ ఒక్క చిన్న సమస్య అంటే ఆ స్త్రీ వల్ల వచ్చే ఇబ్బంది మినహా మేషరాశివారికి ఈ డిసెంబర్ నెల ఒక సువర్ణ అధ్యాయమని చెప్పవచ్చు. ఆర్థికంగా మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. ఆస్తి తగాదాలు తీరిపోయి చేతికి పెద్ద మొత్తంలో డబ్బు అందుతుంది. మానసికంగా ఎంతో కాలంగా ఉన్న ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతతను పొందుతారు. సమాజంలో కూడా మీ గౌరవ మర్యాదలు పరుగుతాయి. చివరగా చెప్పేది ఒక్కటే, దైవబలం మీ వెంటే ఉంది. ఆంజనేయస్వామిని నమ్ముకోండి. ఇందాక చెప్పినట్టుగా ఉప్పు మిరపకాయలతో దిష్టి తీయడం వంటి చిన్న చిన్న పరిహారాలు పాటించండి. ఖచ్చితంగా ఈ నెల మీకు తిరుగులేని విజయాలను అందిస్తుంది. ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్లుగా ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. విజయం మీదే. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.